Devi navaratri పండుగకు సమయం దగ్గర పడుతోంది. శారదీయ నవరాత్రులు ఆశ్వీజ మాసంలోని శుక్లపక్షం ప్రతిపాద తేదీ నాడు ప్రారంభమవుతాయి. ఈ శరన్నవరాత్రులు 9 రోజుల పాటు జరుగుతాయి. 9 రోజులు దుర్గాదేవి అవతారాలను నవదుర్గలుగా రోజుకి ఒక్క రూపంలో పూజిస్తాం. ఈ 9 రోజులు భక్తులు ఉపవాసం ఉండి దేవాలయాలు దర్శించి ప్రత్యేక పూజలు చేస్తారు. దుర్గాష్టమి, నవమి రోజున కన్యా పూజ చేస్తారు. దీంతో navaratri ఉత్సవాలు ముగుస్తాయి. మర్నాడంటే దశమి తిథి రోజున దసరా జరుపుకుంటారు. పురాణ నమ్మకం ప్రకారం navaratri సమయంలో కొన్ని ప్రత్యేక వస్తువులను ఇంటికి తీసుకురావడం వల్ల దుర్గాదేవిని ప్రసన్నం చేసుకోవచ్చు. అమ్మవారి భక్తులపై ప్రత్యేక ఆశీర్వాదం లభిస్తుంది. వేద పంచాంగం ప్రకారం ఆశ్వీజ మాసం శుక్లపక్షం యొక్క ప్రతిపాద తిథి అక్టోబర్ 3న అర్ధరాత్రి 12:19 గంటలకు ప్రారంభమై అక్టోబర్ 4 తెల్లవారుజామున 2:58కి ముగుస్తుంది. ఉదయం తిథి ప్రకారం శారదీయ నవరాత్రులు గురువారం అక్టోబర్ 3, 2024 నుండి ప్రారంభమవుతాయి. అక్టోబర్ 12 శనివారంతో ముగుస్తాయి. navaratri సమయంలో లక్ష్మీదేవి విగ్రహాన్ని లేదా చిత్రాన్ని ఇంటికి తెచ్చుకోండి. లక్ష్మీదేవి పద్మాసనంపై కూర్చుని చేతుల నుండి ధన ప్రవాహం కురుస్తున్నటువంటి చిత్రపటాన్ని లేదా విగ్రహాన్ని తెచ్చుకుంటే మంచిది. ఐశ్వర్యానికి లోటుండదు. ఇక నవరాత్రుల్లో ఇంటికి వెండి నాణం తీసుకురావడం కూడా శుభప్రదం. గణేశుడు లేదా లక్ష్మీదేవి చిత్రమున్న నాణం మరింత పవిత్రమైనదిగా పరిగణిస్తారు. ఈ నాణాన్ని ఇంటి గుడిలో లేదా పూజ స్థలంలో ఉంచండి. ఇలా చేయడం వల్ల ఇంట్లో సంపద పెరుగుతుంది. నవరాత్రుల్లో స్త్రీలకు అలంకరణ వస్తువులైన గాజులను, కుంకుమ, పసుపు, మెహందీ వంటివి తీసుకొస్తే శుభప్రదం. ఈ వస్తువులు దుర్గాదేవికి సమర్పించి పూజించే చోట ఉంచండి. ప్రసన్నురాలవుతుంది. సుఖ సంతోషాలు, శ్రేయస్సు, ఐశ్వర్యం ఉంటాయి. తామర పువ్వు అంటే లక్ష్మికి చాలా ఇష్టం. నవరాత్రుల్లో ఇంట్లో తామర పువ్వును తెచ్చి పూజ సమయంలో సమర్పించండి. ఇంట్లో తులసి మొక్కను నాటడం కూడా శుభప్రదమే. కొత్త తులసి మొక్కను ఇంటికి తీసుకురండి. లక్ష్మీదేవి ప్రసన్నమవుతుంది. ఆనందం, శాంతి, శ్రేయస్సు ఉంటాయి. navaratri సమయంలో ఇంట్లో నవగ్రహ యంత్రాన్ని ప్రతిష్ఠించండి. శుభ ప్రభావాన్ని కలిగి ఉంటాయి గ్రహాలు. స్వస్తిక్ చిహ్నం చాలా పవిత్రమైంది. నవరాత్రుల్లో ఇంటి ప్రధాన ద్వారం మీద స్వస్తిక్ వేయడం వల్ల ప్రతికూల శక్తి తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ ప్రసారమవుతుంది.